హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇంపార్టెంట్ స్టోర్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ స్టోర్లో అయితే ఏం పండ్లు ఉన్నాయి, అన్ని ఆల్ పండ్లు ఉంటాయి. యాపిల్స్ వచ్చేసి కివి, అవగాడు, బ్లూబెర్రీ అన్ని పండ్లు ఉంటాయి, ఆల్ పండ్లు ఉంటాయి. మనం వచ్చి చూద్దాం సరే రేట్ ఏముందో. అయితే మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి, ప్రగతి నగర్, మియాపూర్ వచ్చేసి నెంబర్ వచ్చేసి nine one double seven four six five zero nine five వచ్చేసి నెంబర్ వచ్చేసి. మనం లోపలికి అయితే వెళ్దాం, వెళ్ళి చూద్దాం సరే అయితే రేట్లు ఏమున్నాయో. అన్న కివి ఏమి వేసి అన్న కివి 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 కివి
ఇవే పదమూడు వందలు
పదమూడు వందలు వచ్చేసి. ఎన్ని ఉంటాయి అన్న బాక్సులు? అలా పద్దెనిమిది బాక్సులు ఉంటాయండి వచ్చేసి అలా కివి.
పద్దెనిమిది.
లోపలికి అయితే పోదాం మనం, అయితే చూద్దాం లోపలికి అయితే వెళ్ళి. చూడండి స్టోర్లో వచ్చేసి మొత్తం స్టోరే. మో మార్కెట్లో పల్లీలు అమ్ముతాడు మొత్తం వచ్చేసి, చెకోడీలు అన్నీ అమ్ముతాడు. చూద్దాం ఇక్కడ స్టోరేజ్ మొత్తం స్టోరేజ్ ఉంటుంది. ఇది ఒకటి వచ్చేసి ఇరవై ఇరవై పీసులు ఉంటాయి. ఇలా వచ్చేసి ఇరవై వచ్చేసి పద్నాలుగు యాభై అంట. అంటే క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. చూడండి డ్రాగన్ వచ్చేసి పది కేజీల వెయిట్ ఉంటుంది. ఇది ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది డ్రాగన్ వచ్చేసి. చూడండి ఇలా పీసులు వచ్చేసి ఇరవై రెండు ఇరవై ఉంటాయి పీసులు వచ్చేసి. క్వాలిటీ ఏక్ నెంబర్ మాల్ ఉంటుంది. ఇది మళ్ళీ చింతపండు వచ్చేసి స్వీట్ బిర్యానీ ఏమంటారు, దానికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు అంట బాక్స్ వచ్చేసి. బాక్సులో నలభై ఉంటాయి బాక్సులు వచ్చేసి. చూడండి కివి, చూడండి కివి వచ్చేసి ఇరవై రెండు వందలు అంట వచ్చేసి. వచ్చేసి తొమ్మిది గేర్లు ఎనిమిది గేర్లు ఉంటాయి బాక్స్ వచ్చేసి. చూద్దాం ఇంకా మాల్ అయితే బాగానే ఉంది. ఇంకా చూద్దాం ఒకసారి అయితే మనం లోపల. ఈ ఇరాన్ యాపిల్ వచ్చేసి పన్నెండు వందలు అంట, పన్నెండు వందలు ఉంది, పన్నెండు వందలు అయితే గ్యారస్. చూద్దాం చూసుకోండి ఇటు క్వాలిటీ అడుగుదాం మనం అయితే. ఇప్పుడైతే అన్న అయితే అడుగుదాం అన్నకైతే. షాప్ చూసుకోండి అంటే ఏ నెంబర్ ఉంటుంది చూడండి. ఒకటి ఇది ఏ నెంబర్ అనమాట. ఇది పదిహేను యాభై పదహారు వందలు ఉంటుంది ఏ నెంబర్ కాబట్టి అన్న అయితే అడుగుదాం మనం అయితే. ఇది బేబీ ఆరెంజ్ వచ్చేసి, యాపిల్స్ గ్రీన్ యాపిల్స్ ఉన్నాయి. చూద్దాం మనం అయితే అన్న అయితే అడుగుదాం. అందులోకి అయితే మనం వచ్చి లోడింగ్ అయితే చాలా వచ్చింది బండి అయితే మొత్తం కివి వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ బండి అయితే కివి బండి వచ్చింది మొత్తం క్రేట్లు అయితే అన్ని ఇప్పుడు దింపి స్టోర్లో పెడతారు మొత్తం వచ్చేసి. పది కేజీలు బాక్స్ పెట్టి ఉంటుంది వచ్చేసి కివి మాత్రం చూడండి.
లోపల స్టోర్ అయితే ఇట్లా ఉంటుంది మొత్తం. యాపిల్స్ ఇవన్నీ యాపిల్స్ వచ్చి ఉంటాయి స్టోర్లో అయితే. ఈ బాక్స్ వచ్చింది చూడండి, బాక్సులు వచ్చి ఈ ఖర్జూర వచ్చేసి పది కేజీల వెయిట్ ఉంటుంది, ఎనిమిది యాభై రూపాయలు. చూడండి క్వాలిటీ మంచిగా ఉంది. క్వాలిటీ వచ్చేసి ఏక్ నెంబర్ క్వాలిటీ. ఇది వచ్చేసి ఖర్జూర వచ్చేసి ఎనభై మూడు రూపాయలు అంట కిలో వచ్చేసి. అంటే ఇది ముప్పై కేజీలు ఉంటాయి చెప్పలేమాట. చూడండి ఎట్లుంటుంది, ఏక్ నెంబర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఖర్జూర వచ్చేసి మనం తిని టేస్ట్ చేద్దాం ఒకటి అయితే బాగుంది. ఈ చెర్రీస్ వచ్చేసి పద్నాలుగు కేజీలు ఉంటాయి. చెర్రీస్ వచ్చేసి చూడండి, ఇక్కడ పద్నాలుగు కేజీలు రాసేది కదా, వచ్చేసి పద్నాలుగు కేజీలు ఉంటాయి. వచ్చేసి ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు అమ్ముతారు. డ్రై fruits వచ్చేసి పదమూడు వందలు అంట. ఇలా వచ్చేసి బాక్స్ వచ్చేసి పన్నెండు ఉంటాయి. ఇది నాలుగు వందల గ్రాములు ఉంటుంది వచ్చేసి. ఇది వచ్చేసి పదకొండు యాభై అంటే వచ్చేసి. ఇది మూడు వందల గ్రాములు ఉంటుంది. ఇలా కూడా సేమ్ పన్నెండు ఉంటాయి. ఇలా డ్రై fruits వచ్చేసి. ఇది వచ్చేసి పద్నాలుగు యాభై ఉంది. వచ్చేసి ఇరవై కేజీలు ఉంటాయి అన్న. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
అది నాలుగు కిలోలు.
నాలుగు. ఇది బ్లూబెర్రీ వచ్చేసి
బ్లూబెర్రీ ట్వెల్వ్ పీస్ వస్తుంది. ఇది పేరు కంట్రీది.
పెరుగు ఎంత ఇది రేట్ వచ్చేసి?
రేట్ ఇరవై రెండు వందలు.
ఇరవై రెండు వందలు. ఇరవై రెండు వందలు. అదన్న దాని పేరు ఏం పేరు?
అది shine Muscat grapes.
Shine Muscat grapes. ఎంత ఏం రేట్ అది?
అది ఇరవై రెండు వందలు, పది బాక్సులు వస్తాయి. సీడ్లెస్ గ్రేప్స్.
అది లిచ్చిది ఏమంటే లిచ్చి వచ్చేసి
లీచీ లీచీ ఇరవై ఏడు వందలు.
ఇరవై ఏడు వందలు.
అది ఇరవై ఎనిమిది వందలు ఫైనల్. అది ఎన్ని కావాలి ఒక బాక్స్?
ట్వంటీ.
లీచీ కావాలి.
ఈ బాక్స్ ఒకటి కావాలంట. మొత్తం టైప్ ఉంది కదా.
హండ్రెడ్ తక్కువ ఇచ్చేయండి. ఇది హోల్సేల్ అంతే, ఫిఫ్టీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అట్లానే ఉంటుంది.
ఈ డ్రాగన్ ఏం రేట్ అనేది? డ్రాగన్ వచ్చేసి ఎనిమిది యాభై.
డ్రాగన్ ఎనిమిది యాభై, ఆరు సో పచాస్.
కివి కివి
కివి ఇరవై మూడు వందలు.
ఇరవై మూడు వందలు. బేబీ
నై ఫోర్ ట్వంటీ సెవెన్ ఫైనల్ ఏవో.
బేబీ ఆరెంజ్ అన్న, baby orange.
Baby orange twenty two hundred. మళ్ళీ ఒకటి టూ థౌజండ్ ఉంది. ఇది twenty two hundred ready to.
Green apple అన్న, గ్రీన్ యాపిల్ వచ్చేసి
Green apple ముప్పై ఎనిమిది వందలు.
అది రాయల్ గోలా
రాయల్ గోలా ముప్పై ఏడు వందలు.
ముప్పై ఏడు వందలు. ఎన్ని పీసులు వస్తాయి అలా?
హండ్రెడ్ హండ్రెడ్ ఉంది, వన్ టెన్ ఉంది, వన్ వన్ త్రీ అట్లా.
హండ్రెడ్. ఇది ఇది గ్రేప్స్, ఇది రెడ్ గ్రేప్స్ ఉంది లాస్ట్ వన్
గ్రేప్స్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్.
పదహారు వందలు. చూడండి ఇది గ్రేప్స్ అయితే పదహారు వందలు అండి వచ్చేసి. చూడండి ఈ ఇరాన్ యాపిల్ అనేది ఎంత?
ఇరాన్ పన్నెండు వందలు బారా
ఏం రేట్ ఇది ఇరాన్ యాపిల్? పన్నెండు వందలు బరాసు. ఇంకోటి మనం అనుకోవాల్సింది లిచ్చి అయిపోయింది. ఇది ఇది మల్టా అన్న, మల్టా
మాల్టా ఇరవై ఆరు వందలు నూట ఐదు కాయలు.
ఇరవై ఆరు వందలు.
ప్లమ్ స్పెయిన్ కంట్రీది, వేరే కంట్రీది, స్పెయిన్ది.
ఏం రేట్ అనేది?
ఇది పద్నాలుగు వందలు, ఐదు కిలోలు వస్తుంది.
ఓకే చూడండి, ఈ ఈ సైడ్ మాత్రం మొత్తం చెప్తాడు, అన్నీ ఏం పండ్లు ఉన్నాయో అన్నీ చెప్పిండు కదా. చూడండి చూడండి వచ్చేసి మాల్ వచ్చేసి అన్నీ వేరే పండ్లు ఏమైనా చూద్దాం అంటే ఏం దొరుకుతలేవు, అన్నీ యాపిల్స్ అవి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కివి ఇరవై మూడు వందలు ఉందంట. క్వాలిటీ బాగుంటే ఎక్కువ రేట్ ఉంది, చూసుకోండి. ఈ బేబీ ఆరెంజ్, ఇది డ్రాగన్ వచ్చేసి అన్నీ ఇవే పండ్లు ఉంటాయి. గ్రీన్ యాపిల్స్, అవకాడో వచ్చేసి కివి అండ్ వచ్చేసి స్టా టాల్గోలా ఇక్కడ ఉన్నాయి చూడండి మొత్తం పండ్లు. ఇది మనం మోసం టైపులో ఉంది కానీ ఇది మోసం కాదు. ఇది మీరు చెప్పండి పేరు తెలుసుకొని కామెంట్ చేయండి నాకైతే. కివి గివి కివి అంతా సేమ్ రేట్ అంతా. ఇది మళ్ళీ వచ్చేసి చూడండి వంద కాయలు ఉంటాయి ఇల్లు వచ్చేసి. అన్ని చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి, లేవు మిక్సింగ్ ఏం లేవు, అంతా ఒకటే ఉంది మాలు. జర లైట్ కలర్ ఉంది, ఇది జర రెడ్ ఎక్కువ ఉంది, పింక్ జర ఎక్కువ ఉంది కలరు వచ్చేసి, ఇది జర లైట్ కలర్ ఉంది. Dragon fruits okay.